Kartik? Kartik? ఇన్నాళ్ల తర్వాత దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు నా లైఫ్ లోనే నేను చాలా హ్యాపీగా ఉన్న క్షణాలు ఏవైనా ఉంటే అవి ఇదిగో నీకు కావాల్సిన పేపర్స్ నేను వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు ఫ్యామిలీ కోసం మన అంటే నువ్వు అవును బాబాయ్ ఈ విషయం ముందే చెప్పచ్చు కదా మా అమ్మని ద్వేషిస్తున్న మీరు నన్న ఇంట్లో కూడా రానవరని చెప్పలేదు బాబాయ్ మా అమ్మ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు తన వల్ల జరిగిన నష్టాన్ని నేను సరిదిద్దాల నువ్వు సరస్వతి కొడుకు అని తెలిస్తే వాళ్ళు చంపేస్తారా అన్నిటికీ తెగించే వచ్చాను మీ నాన్న వాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే

అంటే ఫోన్ చార్జింగ్ పెట్టి స్నానానికి కొట్టి ఉంటాడు మేడం రాగానే మెల్లి చేస్తాడు అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుంది మేడం తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం మేడం ఇఫ్ యు డోంట్ మైండ్ నాకు ఇండియాకు టికెట్ ఏసియండి లేకపోతే లేయకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా గాడికి నా కూతురు నా ఇంటికి వచ్చింది లోపల తీసుకోలే మీ అమ్మ నాన్న ఎప్పుడు వస్తున్నారు ఇప్పుడే ఫోన్ చేశారు మామయ్య ఆన్ దే మా నాన్నగారు మా

ఇరవై నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారేంటి అలా ఏం లేదండి ఇంతకీ మా కబాయి కోళ్ళు ఇక్కడ ఇదేంటిది మీ అమ్మాయికి మా అమ్మాయి తెలుసు అది ఐస్ క్రీమ్ లాంటిది ఇట్టే కరిగిపోద్ది ఇట్టే కలిసిపోద్ది అవును మీ ఆవిడ కూడా అలాగే ఉంది వేరేవాడు సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు రెండు మామయ్య లో టంగ్ యావండి వీళ్ళిద్దరిని చూసారా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో అయినా కోడలి చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అందం కూడా సరిపోదండి కుటుంబం మొత్తం బాగుండాలి ఒరేయ్ నీ సెలక్షన్ సూపర్ పది నిమిషాల్లో పడిపో పెళ్ళేలోపు ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తాను లోపలికి పోదండి కొన్ని కూతురిని ఇక్కడ తీసుకురావటం అవసరం నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండిగా వల్ల నా డాటర్ ప్రెగ్నెంట్ అయింది అనుకో ఏంటి పరిస్థితి అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిది ఎవడేసిన పడిపోద్ది అని బయట పా అరే కొరటుసిరామే ఎప్పుడు వడనయా ఎప్పుడు రా వడన చెప్ప కదా ఆర్డర్ట్ ఎప్పుడు సర్ఫస్ కొట్టు ఇది చిన్నప్పుడు తీసిన ఫోటో లోపల డ్రైవింగ్ లైసెన్స్ కార్డ్స్ ఉంటాయి వాటిపి మీద ఫోటో తో చూడు అలడు ఇంగ్లీష్ లో ఉంటుందా నేను చూస్తా చూడు మనకి ఇంగ్లీష్ లో లాగా ఇండికేట్ తెలుసా అయినా చూడమంది ఫోటో కదా అది కూడా ఇంగ్లీష్ లో ఉంటదా ఏంటో ఈ కన్ఫ్యూషన్ డాక్టర్ ఈ కూన నా పొరుని తిస్తారా రేయ్ ఎందుకు వచ్చావ్ ఆ అమ్మని లేపకలా వచ్చా రేయ్ ఎంత ధైర్యం రా నీకో ధైర్యం నా ప్రాక్టరే ఉంది అది కావాలంటే నన్ను కుట్టే ఏ తోమనే నాకు తెలుస్తుంది నైట్ అడుకో అడుకో రే ఆ యాసిడ్ లైట్ ఏయ్ నా నా మావయ్య వీడు నా పెళ్ళా అప్టానికొచ్చాడు ఇన్నేంటి ఇలా చేస్తా అడుకో అడుకో టైం సరకుండా కరెక్ట్ టైం వచ్చి కాబట్టి అది కాదు సార్ పాలకంటే బుద్ధి లేదు అన్ని తెలిసి మీరు స్వాధీనంగా చేసుకుంటారు సార్ రేపు పెచ్చ రాకుండా అంత ఫ్లాష్ బ్యాక్ చెప్పిన పొరకట్లేదా అసలు నేను వచ్చిందే దివ్య పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళ ఎందుకు వచ్చారు సార్ నాకు పేరెంట్స్ లో వచ్చారురా అంటే స్వాతి మిస్ ఇస్తారు అనమాట అయితే సేఫే కానీ ఆ బల్లి గుడ్డు గారి మీద నమ్మకం లేదు సార్ వాటి డబ్బు కోసం వాయి వార్త లేకుండా సంబంధాలు కలుస్తారు సార్ దరిద్రుడు కొండ నీ డిప్రెషన్ నాకు అర్థమైంది రా నీకు కావాల్సిన స్వాతితో పెళ్ళే కదా సార్ అది నేను చేస్తాను కానీ కండిషన్ ఇక్కడ ఎవడేమో అడిగినా ఎస్ అనాలి ఎస్ అనేసిగా సూపర్ ఇప్పుడు చెప్పరా నువ్వు వచ్చిన దివ్య కోసమేగా సరస్వతి కొడుకువేగా మా అమ్మాయి లేపు వెళ్దామని వచ్చావా మా కెపాసిటీ ఏంటో తెలుసా అన్ని ఒప్పుకున్న తర్వాత ఇంకా డిస్కషన్ ఏంటో వీడిని చెప్తే మనకే మావయ్యా వీడి ఆపాలనుకున్న పెళ్లి వీడి కళ్ళ ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మనం షాక్ ఇచ్చినట్టు రే ఇక్కడ నా పెళ్లి మా మావయ్య ఎంత గ్రాండ్ గా చేయబోతున్నాడో అక్కడ మీ అమ్మ నాన్నకు తెలియదు వాళ్ళు కుళ్ళి కుళ్ళి ఆడవాలి ఏ మామయ్య నువ్వు చెప్పేది కరెక్ట్ అల్లుడు పెళ్ళయ్యే వరకు వీడిని ఇక్కడే ఉంచుతాం అవును సరస్వతి గురించి నీకెలా తెలుసు తెలియకుండా అలా ఉంటాం రుద్దుని లేస్తే సాయి రెడ్డి బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ బాస్ చేసుకుని చెప్పే సోదే ఇది ఉపదేశాలు మనం వచ్చిందేంటి లాజిక్ కరెక్ట్గానే ఉందిగా ఒక నా పరిస్థితి ఎలా చేస్తున్నారు రే వీళ్ళు ఏం చేస్తున్నారు రేపతేస్తున్నారా అంతే నువ్వు ఎప్పుడు వచ్చి

అరే భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మగవాడు రా రారా కమ్ రే ఎవ్వడ్రా నువ్వు వీకెండ్ వెంకట్రావు పోర్చుగల్ లో నా గురించి వీకెండ్ లో అడిగినా వీక్ డేస్ లో అడిగినా వీక్ ఉన్నవాడిని అడిగినా స్ట్రాంగ్ గా ఉన్నవాడిని అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్లి కాని కుర్రోడు మీ ఇంటికొస్తే వస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ లో వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ రాయ్ నీకు బీపీ వస్తే నీ పనివాడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు తలలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా నా ఎమోషన్ గోల్లా అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా లోపు వాడు నా కారులో ఉండాలి నటిం డిస్కషన్ చేసావరా అగ్ని పర్వతం నీ ముందుకు వచ్చినా నువ్వు అగ్నిపర్వతం పర్వతం ముందుకు వచ్చినా పెళ్ళ ఎవరికి వీటిని ఇక్కడే ఉంచండి వాటిని వీటిని కలిపి పాతేద్దాం నా కోసం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ ప్యాచ్ తీసుకునే వాళ్ళ ఉన్నావు అంటే నా కోసం రాలేదా నీ కోసం నేను ఎందుకు వస్తానురా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నా ఇంతకీ పెళ్ళి ఎవరికి రాదు రెండు నిమిషాలు ఎవరు భూపతి కూతురు భూపతి భూపతి కూతురా వాడు అనుకుంటున్న పెళ్లి దీంతో యా మరి ఆ పెళ్లి క్యాన్సిల్ ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమవుతుందో తెలుసా తల తీసేస్తే ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తాను

ఇన్నాళ్ళు అందరికి సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్కి ఇచ్చారు ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్కి టర్నిచ్చుకుంటాను యా స్వీట్ ఇస్ మైండ్ ఓ మా ఫోన్ హాయ్ స్వీటీ కంకట్రావు కాస్తకి దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది వాచ్ మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి థ్యాంక్ ఓకే మ్యామ్ ఓ నా బాస్ నాకే భార్యం చేశాం ఐ లవ్ యూ పుచ్చుకో